ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. మహాశివరాత్రి రోజున ఉపవాసం చేయలేని వారు ఈ ఒక్క పని చేయండి చాలు, కోటి జన్మల పుణ్య ఫలితం మీకు కలుగుతుంది. అయితే మహాశివరాత్రి పర్వదినం రోజున ఉపవాసం జాగరణకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? అలాగే ముఖ్యంగా ఉపవాసం చేయలేని వారు ఏ పని చేయటం వల్ల వారికి కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం వారికి లభిస్తుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మహాశివరాత్రి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ఉంటారు. శివరాత్రి రోజున చేసే ఉపవాసం, రాత్రి జాగరణకు చాలా విశిష్టత ఉంది. ఈ విధంగా అత్యంత భక్తి శ్రద్ధలతో మీరు ఉపవాసం జాగరణ చేస్తే కనుక ఆనందం, శ్రేయస్సును ఆ భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. మహాశివరాత్రి పర్వదినాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు జరుపుకుంటారు. హిందూ సనాతన ధర్మంలో అత్యంత ముఖ్యమైన పండగలలో ఈ మహాశివరాత్రి పర్వదినం కూడా ఒకటి. ఈరోజు శివుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు, ఆలయాలను సందర్శిస్తారు. శివరాత్రి రోజున జాగరణకి, ఉపవాసానికి విశిష్టమైన స్థానం ఉంది. మహాశివరాత్రి పండగ రోజున చాలామంది నిర్జల వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. అంటే కొందరు భక్తులు నీరు మాత్రమే తాగుతూ ఉంటారు, మరికొందరు పండ్లు, పాలు, తృణధాన్యాలు తిని ఉపవాసం ఉంటారు. మహాశివరాత్రి ఉపవాసం శివరాత్రి రోజు ఉదయం ప్రారంభమై మరుసటి రోజు ఉదయం ముగుస్తుంది. ఉపవాస నియమాలు అన్ని శివరాత్రులకు ఒకే విధంగా ఉంటాయి. సాధారణంగా ప్రజలు ఉపవాస సమయంలో పండ్లు తింటూ ఉంటారు, నీరు లేదా పాలు తాగుతారు. కొందరు ఆహారం లేదా పానీయాలకు కూడా దూరంగా ఉంటారు, నీళ్లు కూడా తాగకుండా పస్తులు ఉంటారు. అయితే మహాశివరాత్రి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో కొంతమంది పాటిస్తూ ఉంటారు. శివరాత్రి రోజున చేసే ఉపవాసం, రాత్రి జాగరణను అత్యంత భక్తి శ్రద్ధలతో చేస్తే శివుడు భక్తులకు ఆనందం, శ్రేయస్సును ప్రసాదిస్తాడని నమ్మకం. పాలు, ఆకులు, పండ్లు సమర్పించడానికి సమీపంలోని శివాలయాన్ని సందర్శించి శివరాత్రి వ్రతాన్ని ప్రారంభిస్తారు. మరికొందరు స్వీట్లు, పెరుగు, తేనెను కూడా సమర్పిస్తారు. ప్రజలు పగలు రాత్రి ఉపవాసం ఉంటారు. రాత్రి సమయంలో భక్తులు శివుడి స్తోత్రాలు ఆలపించి పూజలు నిర్వహిస్తారు. శివలింగానికి అభిషేకం చేస్తారు. మరుసటి రోజు పూజ చేసిన తర్వాత భోజనం చేసి ఉపవాస వ్రతాన్ని విడిచిపెడతారు. అయితే మహాశివరాత్రి ఉపవాసంలో చేయవలసిన పనులు, చేయకూడని పనులు కొన్ని ఉంటాయి. ఈ రోజున పప్పులు, ఉప్పు, గోధుమ, బియ్యం వంటి తృణధాన్యాలకు మీరు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఉడికించిన చిలకడ దుంపలు, పండ్లు వంటి ఆహార పదార్థాలను తినవచ్చు. చిలకడ దుంపలను పసుపు, వెల్లుల్లి లేదా ఉల్లిపాయలను వేసి ఉడికించకూడదు.
ఒకవేళ శివరాత్రి సమయంలో తినే ఆహారంలో ఉప్పు ఉపయోగించాల్సి వస్తే రాతి ఉప్పును వినియోగించండి. ఈ రోజున ఉపవాసం రోజున పండ్లు, పాలు, నీరు తీసుకోవచ్చు. మహాశివరాత్రి నాడు భక్తులు ప్రత్యేక ఆహారాన్ని ఫలహారంగా తీసుకోవచ్చు. సగ్గుబియ్యం కిచిడి లేదా సగ్గుబియ్యం జావా వంటి ఫుడ్ ఐటమ్స్ అల్పాహారంగా తీసుకోవచ్చు. మిరియాలు, యాలకులు, బాదం, గసగసాలు, సోపు గింజలు కలిపి తయారు చేసిన తండై పొడిని జోడించటం ద్వారా మీరు రుచికరమైన తాండాయి పానీయాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ పానీయం మిమ్మల్ని హైడ్రేట్గా ఉంచటమే కాకుండా శరీరానికి శీతలకరణిగా కూడా పనిచేస్తుంది. ఉడికించిన చిలగడదుంప మసాలాలు లేకుండా ఆలూ టిక్కీ, పన్నీర్ కూడా తీసుకోవచ్చు. ఈ మహాశివరాత్రి పర్వదినం రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవాలి. సూర్యోదయానికి ముందే తెల్లవారుజామున నిద్రలేవాలి. మంచం మీద నుండి లేచిన తర్వాత స్నానం చేసి శుభ్రమైన బట్టలు, వీలైతే కనుక తెల్లటి బట్టలు ధరించటం మంచిది. పూర్తి రోజును మీరు అంకిత భావంతో భక్తితో జరుపుకోవాలనే సంకల్పం మీకు ఈ విధంగా వస్తుంది. అరచేతుల్లో కొంచెం బియ్యం, నీటిని తీసుకోండి. తద్వారా మీరు సంకల్పం చేసుకోవాలి. అంటే ఈరోజు ఉపవాస దీక్షను ప్రారంభిస్తున్నాను, నేను చేసే దీక్షలో ఎటువంటి లోపము లేకుండా చూడమని ఆ భగవంతుడితో సంకల్పం చెప్పుకోవాలి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు కానీ, లేకపోతే చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ, గర్భవతులు కానీ, ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా ఉపవాస నియమాలను ఉల్లంఘించవచ్చు. అంటే కొంతమంది నీరు కూడా తాగకుండా ఉపవాసం ఉంటూ ఉంటారు. మరికొంతమంది పానీయాలు కానీ పండ్లు కానీ తీసుకుంటూ ఉంటారు. మీరు ఈ సమయంలో వచ్చేటటువంటి సీజనల్ పండ్లను తినవచ్చు. అలాగే భగవంతుడికి ఏదైతే నైవేద్యంగా పెడతామో దాన్ని ఫలహారంగా కూడా తీసుకోవచ్చు. అలాగే ఏదైనా పండ్ల రసాలను కూడా తాగవచ్చు. అయితే ఉపవాస దీక్ష చేయలేని వారు కూడా, అంటే కొన్ని ఆరోగ్య సమస్యల నిమిత్తం కావచ్చు, ఇంకా ఇతరత్రా కారణాల వల్ల ఉపవాస దీక్ష చేయలేని వారు ఈ రోజున మీరు పూజా మందిరం దగ్గరికి వెళ్లలేకపోయినా కానీ మీరు మీ మనస్సులో శివుణ్ణి స్మరించుకోవచ్చు. అంటే ఈ రోజున స్త్రీలు నెలసరిగా ఉన్నట్లయితే, లేకపోతే ఇంకా ఏవైనా రుగ్మతల కారణంగా మీరు ఉపవాసంలో లేకపోతే కనుక మీరు మనస్సులో శివనామస్మరణ చేసుకోవచ్చు. శివ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు పఠించండి. మీరు ఉపవాసం ఉన్నదానితో సమానమైన ఫలితాన్ని పొందుకుంటారు. అయితే ఉపవాసం ఆచరించేవారు కూడా పూజా సమయంలో శివలింగానికి పాలు, పుష్పం, చందనం యొక్క మిశ్రమం, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార సమర్పించాలి. మహాశివరాత్రి పర్వదినం రోజు ఉపవాసం యొక్క మంచి ప్రయోజనాలను పొందుకోటానికి భక్తులు సూర్యోదయం మధ్య చతుర్దశి తిథి ముగిసేలోపు ఉపవాసాన్ని విరమించుకోవాలి. అలాగే ఆరోగ్య సమస్యల దృష్ట్యా కావచ్చు, ఇంకా ఇతరత్రా కారణాల వల్ల మీరు ఉపవాస దీక్ష చేయలేకపోతే కనుక పేద బ్రాహ్మణుడికి మీ శక్త్యానుసారం ఒక స్ఫటికలింగాన్ని ఇవ్వండి. ఈ విధంగా చేసిన తర్వాత పేద బ్రాహ్మణుడికి మీ శక్త్యానుసారం కూరగాయలను, ధాన్యాలను దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేస్తే ఉపవాసం చేసినంత పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మహాశివరాత్రి పర్వదినం యొక్క విశిష్టతను తెలుసుకొని ఉపవాసం చేయలేని వారు కూడా ఈ పని చేస్తే కనుక కోటి జన్మల పుణ్యఫలం మీకు దక్కుతుంది. మీ జీవితంలో మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఉపవాసం ఉండే ముందు రోజు కానీ ఉపవాసం మరుసటి రోజు కానీ మాంసాహారం, గుడ్డు లాంటివి అస్సలు తినకూడదు. మద్యపానం సేవించకూడదు. ఉపవాసం చేస్తాం, ఆకలి అవుతుంది కదా అనుకుని లేటుగా లేవటం కూడా అస్సలు చేయకూడదు. ఉపవాసం ఉండేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. తలస్నానం చేసి శివుడికి ప్రీతికరంగా శివరాత్రి ఉపవాసం చేస్తున్నాను అని సంకల్పం చేసుకోవాలి. భగవంతుడికి మనస్సును, ఇంద్రియాలను దగ్గరగా జరపటమే ఉపవాసం యొక్క అర్థం. ఆరోగ్యపరంగా చూసినా కానీ ఉపవాసం శరీరంలో ఉన్నటువంటి విష వ్యర్థాలను తొలగించడంతో పాటు శరీరంలో ప్రాణశక్తిని, ఇంద్రియ నిగ్రహాన్ని పెంచుతుంది. నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేయకూడదు. శరీరాన్ని కష్టపెడుతూ భగవంతుని వైపు మనస్సును తీసుకుని వెళ్లటం కష్టం. శివరాత్రి రోజున ప్రకృతిలోని శివశక్తిని శరీరం గ్రహించాలంటే వెన్నును నిటారుగా పెట్టి కూర్చోవాలి. శివరాత్రికి చేసే జాగరణ మనలో ఉన్నటువంటి శివత్వాన్ని జాగృతం చేస్తుంది. ఇష్టం వచ్చినట్లుగా కబుర్లు చెబుతూ కాలక్షేపం చేస్తూ జాగరణ చేయకూడదు. అది జాగరణ అవ్వదు, టైంపాస్ మాత్రమే అవుతుంది. మనస్సును ఆ దేవదేవుడి మీద పెట్టి ప్రశాంతంగా ఉండాలి. శివరాత్రి మరుసటి రోజు ఉదయం శివాలయాన్ని సందర్శించి ప్రసాదాన్ని తీసుకుని ఇంటికి వచ్చి భోజనం చేసి ఉపవాస వ్రతాన్ని ముగించాలి. చూశారు కదండి, మహాశివరాత్రి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఉపవాసం జాగరణ ఎందుకు చేస్తారు, అలాగే ఉపవాసం చేయలేని వారు ఏ ఒక్క పని చేయటం వల్ల వారు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని దక్కించుకుంటారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.